అభిషేక, ఇంకా నీటితో అభిషేకం, నీటి కంటే పాలు గొప్పవి, పాలు కంటే పెరుగు గొప్పది, పెరుగు కంటే తేనె గొప్పది, అన్నిటికంటే మనస్సు గొప్పదనే విషయం ఈ సన్నాసికి తెలియదు. భౌతిక పదార్థాల్లో ఏవి ఖరీదైనవో అవన్నీ గొప్పవంటాడు. నీటి కంటే పాలు, పాలు కంటే తేనె, తేనె కంటే నెయ్యి, నెయ్యి కంటే అన్ని ఆ ఖరీదు చూసుకోండి మీరు, ఖరీదు ఎక్కువ. మనకేదో ఖరీదు దొరకదు కాబట్టి అది శివుడికి ఇష్టమని మన అజ్ఞానంతో అనుకుంటున్నాం. మనం ఒట్టు నీళ్లు పోయిండ్రా బాబా నాకు ఇవేం వద్దంటే మొత్తం జిడ్డెత్తే పదార్థాలన్నీ పట్టుకెళ్ళి ఆయన మీద పోసేస్తున్నాం. మనం శివలింగాలు పాడైపోయి చెప్పలేక చచ్చిపోతున్నారు పంచారామాల్లోపూజార్లు కూడా. మన అజ్ఞానం ఆ స్థాయికి వెళ్ళిపోయింది. ఆ అభిషేకం వల్ల కూడా నువ్వేం పొందలేమని చెప్తున్నాడు కృష్ణుడు స్వయంగా. ఎందుకంటే ఇది అభిషేక మహత్యం, అది వ్యాపారం అవుతుంది. ఖచ్చితంగా మీకు అభిషేకం పాలు వేరు, జరుగుతుందో లేదా గమనించండి. పాలు వేరు, అభిషేకం పాలు వేరు. అభిషేకం పాలు తాగరు, పారబోస్తారు. మంచిది. అన్ని పదార్థాలు అభిషేకానికి మనం వాడడం వల్ల ఆయా వస్తువులు వ్యాపారం పెరిగింది, కానీ మనకేమో చిత్తశుద్ధి కలగల. పరమాత్మ చెప్పింది నిజమా కాదా, అబద్ధం అవుతుందా? వ్రత వ్రతాలు అంతే. నేను ముప్పై మూడు వ్రతాలు చేస్తాను మొక్కుకున్నాను, ముప్పై అయ్యా ఇంకా మూడు చేస్తే ఏమిటది? ఆ టార్గెట్ ఏమిటి? ఏదో గుంజీలు తీస్తాను అన్నట్టు. ముప్పై మూడు చేయకపోతే ఏమిటైంది? మూడే చేస్తే ఆపేసి వాళ్ళు చేయకపోతే ఈ మాట్లాడడం అనేటువంటి వ్రతం ఆపేస్తే ఈవిడ అన్నీ అన్నీ చేసినట్టే లెక్క. ఆ లెక్క ఆ లెక్క ఆ అంకే దానికోసమే ఇక్కడ పదహారు ఫలాలంటే పదహారే. పొరపాటుని ఒక పండు తక్కువైతే మళ్ళీ మొత్తం పోయినట్టే పదహారేళ్ళు. ఎక్కడ శాస్త్రాలు తెలియదు ఇవన్నీ. మనుషుల్ని గుదిబండలను చేసి కట్టేశాం. మొత్తం ఈ వ్రతాలు పిచ్చిలో పడతారు వీళ్ళు. ఇందులో మళ్ళీ రకరకాల అహంకారాలు, తేడాలు, గొడవలు. ఆవిడ చేసింది కానీ నన్ను పిలవలేదండి, స్వయంగా ఆడపడుచునండి, అబ్బో రాక రకరకాల గొడవలు. పిలిస్తే మనకి, పిలవబోతే మనకి. పిలిచే వాళ్ళకి పిలవడంలో సాత్వికత లేదు. మొక్కుబడి పిలుపులు, మొక్కుబడి ప్రయాణాలే అవుతున్నాయి. అంచేది వ్రతాలు అంతే. ప్రతి వ్రతంలోనూ మన మన లొసుగులు మనం వెతికేస్తాం. ఏదైనా కాస్త అవకాశం ఉంటే పక్కకి లాగేస్తాం దాన్ని. అది కాదు ఇది కూడా చేయించాను. అక్కడ చేయమన్న దానం చేయం. బంగారం దానం చేయమంటే ఆ బ్రాహ్మణ్ణి పిలవడం, వాడిని మాయ చేసి తమలపాకులు పెట్టి పది రూపాయలు పెట్టి సువర్ణం వండడం. మరి ఎవడు ఒప్పుకుంటాడండి పది రూపాయలు సువర్ణం అంటే? మన ఇంట్లో ఆడపిల్లకో కోడలకో మనకో కావాలంటే మొత్తం మొత్తం గంగిరెద్దుకు చేయించినట్టు చేయించుకోవడం ఇక్కడ. మరి అక్కడ దానం ఇచ్చే చోటేమో పది రూపాయల, చేయించుకునే చోటేమో పది కాసులా. మనకి పైగా దీనికి అక్షతది ముహూర్తమా? అంటే ఏ వ్రతాలు చేసినా ఆ దానాలు సక్రమంగా చేయము. అసలు సంపదలు వదిలించడానికే వ్రతాలు పెట్టారు, పెంచుకోవడానికి కాదు. పైగా ఈ అష్టలక్ష్మి వ్రతం చేసాం, మాకు సంపద పెరిగింది, ఇంతకంటే అజ్ఞానం లేదు. పెరుగుతుందని చెప్పలేదు, అక్కడ పెరగాల్సిన అవసరం లేదు. ఎందుకు పెరగాలి? ఉన్నది ఎందుకు చాలదు?
తీర్థాభిషేక వ్రత దానం, దానము అంతే. పోనీ దానం చేద్దాం, దాని గురించి ఎక్కడ మాట్లాడద్దు. పోనీ ఏదో మనం చేసినవి ఏదో కాస్త ఎప్పుడైనా గుర్తొస్తే మనసు బాధగా ఉంటే మనం ఇన్ని ఉపకారాలు కూడా చేసాం అంటే ఓ చోట రాసి పెట్టుకోవచ్చు కావాలంటే ఆ వ్యక్తి వరకు ఎప్పుడైనా చూసుకుంటే. అది కూడా కాస్త ఏదైనా అహంకారం పెంచుతుందంటే టక్కమని చింపోతలు పారేయాలి. ఎందుకంటే మన తర్వాత ఈ దానాలన్నీ ఎవరన్నా వారసులు చూశారంటే వాళ్ళ కోపాలు వస్తాయి. కోట్ల ఆస్తి ఇచ్చినా సరే ఈ దానాలన్నీ కలిపి లెక్క కట్టేసి వాళ్ళకి రెండు పది కోట్ల ఆస్తి ఇచ్చినా సరే ఇక్కడ పది లక్షల దానానికి వెళ్ళడం వల్ల ఇది కూడా ఇచ్చుంటేనా అని మొదలెడతాడు. పోయిన తండ్రిని తిడతాడు, తల్లి నేను. అందుకే ఎక్కడా రాయొద్దు, ఎక్కడా చెప్పొద్దు. ఏదో మన స్ఫూర్తి కోసమో మన సంతృప్తి కోసమో ఏదైనా డైరీ రాసుకుని రాసుకుంటే చూసుకోవడం, అవతలు వదిలేయడం అంతే. ఎప్పటికప్పుడు మనఃపరిశీలన, ఇది చూసుకుంటున్న కొద్దీ నాలో అహంకారం పెరుగుతుందేమో, అనవసరంగా చింపేద్దాం.